జై శ్రీరామ్. తెలుగు గొర్రెలకి మరో సవాల్. ఇప్పటిదాకా మనం చాలా చేసాం, కానీ గొర్రెలు గొర్రెలే కాబట్టి, బర్రెలు ఉండవు కాబట్టి ఏ గొర్రె రాలేదు. మన నెంబర్ వాళ్ళందరి దగ్గర ఉంది. అయితే మన నియమాల వలన పాపం వాళ్ళు ఇబ్బంది పడ్డారు. అంటే మనం బోల్డ్ అండ్ కండిషన్స్ పెడతాను నేను. ఆడు హిందువులకు పుట్టి ఉండకూడదంట, ఎలా కుదుద్ది? మనం ఇంతే అంటే బాగుండదు. హిందువులు పుట్టిన వాళ్ళే కదా. సాంబశివరావు అంటే ఎడ పుట్టాడు, సతీష్ ఆడ పుట్టాడు. కాబట్టి ఇదంతా పాపం వాళ్ళ వల్ల కాదు. కానీ మీకు ఒక ఫ్లెక్సిబుల్ ఆఫర్, మన గోపి మీకు ఆఫర్ ఇచ్చినా మీరు పాపం వినియోగించుకోలేకపోయారు. మన కిరణాస్త్రం చెప్పాడు. ఇంకా మన కరుణాకరు, లలిత్ వీళ్ళందరూ ఆల్రెడీ మీకు తెలుసు. మీరు ఎవరో రాలేదు, నిలబడలేదు. నా దానికైతే కండిషన్స్ మీకు అడ్డం. ఇక్కడ అన్కండిషనల్గా ఒక ఆయన బైబిల్ పట్టుకుని రెడీగా ఉన్నాడు. అన్కండిషన్, కండిషన్స్ ఏం లేవు. ఆయన ఏ ఏ క్రైస్తవ అని చెప్పుకునేవాడినైనా సరే బైబిల్ యొక్క దరిద్రాన్ని ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన శుద్ధంగా ఉన్నాడు. వచ్చేయండి ప్రశాంత్ గారు. ఆ చేతిలో ఏం పట్టుకున్నాడు చూసారు? ఆ కుర్చీ తెచ్చుకోండి సార్, కుర్చీ అక్కడ వేసేస్తే మీరు ప్లీజ్. సో చూసారా, బైబిల్ పట్టుకుని, నమస్తే నాన్న, పాప ఎండల్లో పడి కాకినాడ నుంచి వచ్చాడు. సో ఈ దరిద్రాన్ని ఇలా పట్టుకుంటే ఎలా ఉంది అసలు? ఇందులో మీ అమ్మ పేరు, మీ నాన్న పేరు, మీ తాత పేరు ఏం ఉండదు. ఈ దరిద్రం. మీ పేర్లు అసలు పేరుతో మీరు బతకలేరు. పోనీ ఇదేమన్నా మగోళ్ళు అన్నా చదివేటట్టు ఉంటుందా? ఆడవాళ్ళు కాదు, మగోళ్ళు కూడా చదవలేరు. సో అందువల్ల దీనికి ఆల్రెడీ మనం నామకరణం చేసాం. ఏం చేసాంరా? ఏం దీని పేరేంటి?
అశుద్ధ గ్రంథం.
అశుద్ధ గ్రంథం. ఇంకా మన పేర్లు చాలా పెట్టంగా అన్నా మామూలు కదా నువ్వు.
బొకడా బైబిల్.
ఓకే, సో కాబట్టి ఈ బొగడా బైబిల్ గురించి ఎవడైనా రావచ్చు, ఎవడైనా రావచ్చు. మా Krishna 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 Krish Prashanth Krish, if you meet him you will make crush.
Krish Prashanth.
చూసుకోండి, ఎవడైనా రావచ్చు. నా నెంబర్ ఉంది. ఆయన నెంబర్ కావాలనుకుంటే కామెంట్లో అడగండి, మీరు వెంటనే నెంబర్ ఇవ్వబడుతుంది. ఓకే, ఎండల్లో పడి వచ్చాడు బంగారుకొండ. సో మాకు సమయం లేదు. మీకేమన్నా దమ్ముంటే ఆల్రెడీ మన తిరువీధుల శివకుమార్ తెలుసు మీకు. తిరువీధులు అంటే ఏంట్రా? వెంకటేశ్వర ఉండే వీధులు, తిరువీధుల మెరసి దేవదేవుడు. అందుకే తిరువీధులు శివకుమార్ కనపడకుండా ఉంటాను టిఎస్ కుమార్ అని పెట్టుకుంటాడు. అద్దబబ్బతుకు పేరు పూర్తిగా చెప్పుకోలేరు, అసలు పేరు చెప్పుకోలేరు, అమ్మా నాన్న పేరు చెప్పుకోలేరు. ఈ బొకడా ముష్టి పుస్తకం కోసం మీరు ఎందుకు పాడైపోతారు కదా? ఏదో పోనీ కళ్ళజోడు లేకపోతే బొకడ బైబిల్ చదవలేరు, ఎందుకది బొకడదే. కాబట్టి సో ఎవడైనా సరే పాస్టర్లో నేను ఒక్క వ్యక్తిని కూడా నేను అవమానించను. ఎందుకంటే మీరంతా హిందువులుగా పుట్టారు కాబట్టి మీరంతా మా వాళ్ళే కాబట్టి ఏదో ముష్టి పుస్తకం కోసం మీరు దిగజారద్దండి. మనం మనం తల్లి పిల్ల న్యాయం ఏదో అంటారు కదండి, అలా మనం మనం చక్కగా కనకదుర్గ అమ్మవారు ఉన్నారు, వెంకటేశ్వర ఉన్నారు, ఏదో ఎండిపోయిన శవం మనకి ఎందుకండి? కాబట్టి ఎవడైనా రావచ్చండి. మీరు ఏదైనా ఒక దరిద్రం చెప్పేస్తే మేము వెళ్ళి పూజ చేసుకుంటాం సార్. అది చెప్పండి సార్, ఎనీ దరిద్రం ఒక సవాల్.
సార్ ఇందులో నేను రెండు ప్రశ్నలు వేస్తానండి. ఎవరైనా సరే వచ్చి నాతో డిబేట్ చేసి నన్ను ఓడించవచ్చు.
గట్టిగా మాట్లాడండి,
ఓడిచ్చితే గొర్రె అయిపోతాడు.
మొదటి ప్రశ్న, రాజుల రెండో గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం
రాజులు రెండవ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఎనిమిదో వచనంలో యెహోయాకీను ఏలన ఆరంభించినప్పుడు పద్దెనిమిది ఏళ్ల వాడే యెరూషలేమునందు మూడు మాసములు ఏలేను అని ఉంటుంది. ఇదే సేమ్
మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్పాలి అందంగా చక్కగా.
కొంచెం గట్టిగా.
రాజుల రెండో గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో అండి. యెహోయాకీను ఏలన ఆరంభించినప్పుడు పద్దెనిమిది ఏళ్ళ వాడే
అదే అదే అంతం కావట్లే, అదేదో కిస్సా బిస్సా అన్నట్టుంది. అదే అదే ఆ ఒక్క మక్క చెప్పండి.
యెహోయాకీను ఏలన ఆరంభించినప్పుడు
ఇలా పేర్లే అడుగు తినే పేర్లు ఏంటి, దేన్ని ఏళ్ళ ఆరంభించినట్టు. మళ్ళీ పోనీ ఆ తెలుగు ఏమన్నా మంచి తెలుగు అంటే దేవుడు నిన్ను ప్రేమించున్నాడు ఇలా చెప్ప, దేవుడు నిన్ను ప్రేమి ఏంటి అది?
యెరూషలే ఆయన వయసు పద్దెనిమిది సంవత్సరాలండి అప్పుడు యెహోయాకీను.
ఎవరిదే ఆడి పేరేంటి? యెహోవా యాకిన్ నేల నాకిన్. చెప్పు.
ఇదే సేమ్ టు సేమ్ రెండో దిన వృత్తాంతంలో ఉంటుందండి. అక్కడేముంటుందంటే యెహోయాకీను ఏలన ఆరంభించినప్పుడు ఎనిమిది సంవత్సరాల వాడే ఉంటుందండి.
ఇందాక
ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు ఉంది, అక్కడ ఎనిమిది సంవత్సరాలు ఉందండి.
పది మిస్ అంటే యాక్చువల్లీ ఈ బైబిల్ రాసిన వాళ్ళు నలభై నాలుగు మందిరా,
కానీ వీళ్ళు చాలా స్టోరీలు చెప్తారండి దీనికి.
తాగుబోతులు నలభై నాలుగు మంది రాసేసారు మేకతోలు.
అదే సార్, కానీ ఆ స్టోరీలు చెప్తే నా దగ్గర కుదరదండి.
నువ్వు చెప్పు.
దానికి మధ్యలో లింక్ ఇచ్చాడు. ఏంటంటే బబులోను రాజు ఏలుబడిలో ఎనిమిదో సంవత్సరంలో పట్టుకున్నాడని ఉందండి. వీళ్ళ కథలు వెళ్తారు, ఆ కథలు దీనికి సూట్ అవ్వదండి. అది ఎలాగేటన్నది నేను నిరూపిస్తాను, వాళ్ళు వచ్చి ఆన్సర్ చెప్పేమనండి.
ఈ శుభ సందర్భంలో ఇంకోటి కూడా ఉందా?
ఇంకోటి ఉందండి,
రండి సార్, రండి సార్.
ఇంకో ప్రశ్న ఉందండి. ఇర్మియా యాభై రెండు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచ్చ యాభై రెండు అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై వచనంలో ఏముంటుందంటే అండి, అక్కడ ఇర్మియా ఏం చెప్తాడంటే బబులోను రాజు యెరూషలేము నుండి ఏడో సంవత్సరంలో ఇంతమందిని చెరకు తీసుకెళ్ళిపోయాడని ఉంటుందండి. ఏడో సంవత్సరం తర్వాత మళ్ళీ పద్దెనిమిదో సంవత్సరంలో తీసుకెళ్ళిపోయాడని ఉంటుందండి. తర్వాత మళ్ళీ ఇరవై మూడో సంవత్సరంలో తీసుకుపోయాడని ఉంటుంది.
ఏంటా ఎవడు మమ్మీ వీడు
కానీ ఇక్కడ రెండు సార్, కానీ ఇక్కడ ఈ రెండో రాజుల గ్రంథంలో దినవృత్తాంతంలో మాత్రం చెప్పిన డేట్లు అక్కడ ఏడు సంవత్సరాలకి, ఎనిమిది పద్దెనిమిది సంవత్సరాలకి, ఇరవై మూడు సంవత్సరాలకి అసలు చెర జరిగే అవకాశమే లేదు. దీన్ని బట్టి ఈ రెండో రాజుల గ్రంథాన్ని బట్టి
అంటే ఆడు చెప్తే ఆడే కొట్టుకుంటున్నాడు.
అక్కడ ఈ అది రైట్ అయితే ఇది తప్పు, ఇది ఇది రైట్ అయితే అది తప్పు.
అందుకే మా పెద్దగాడు ఏం చెప్పాడు? అశుద్ధ గ్రంథం అని చెప్పాడా?
అది ఎలాగన్నా చెప్తానండి ఇప్పుడు.
బాబు ఇప్పుడు చెప్పకుండా మేము వెళ్ళాలి, పూజ చేసుకోవాలి.
సార్ అక్కడ ఇరవై మూడో సంవత్సరంలో చెర జరిగింది అంటున్నాడండి. ఇక్కడ చూడండి, రెండో రాజుల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం.
ఇప్పుడు నీ కౌంటర్ వీడియోలు పెట్టేస్తారేమో ఎవరన్నా.
ఇప్పుడు వచ్చి నేను రెండు సంవత్సరాల నుంచి అడుగుతున్నానండి, అప్పుడు కూడా నాకు కౌంటర్ వీడియో పెట్టడానికి సరిపోలేదండి.
ఏమన్నా సాంబశివరావు గారు మీరన్నా దేకండి ఒకసారి మా వాడిని, దమ్ముంటే అంటున్నాడు సార్.
దమ్ దమ్ముంటే రమ్మనండి, నా మీద కౌంటర్ వీడియో కౌంటర్ వీడియో పెట్టమనండి.
సార్ కుమార్ గారు మీరన్నా దేకండి సార్. సార్ ఇంకెవరన్నా ఉన్నారా?
వాళ్ళందరికీ తెలుసండి, వాళ్ళందరూ నాతో ఫోన్ కాల్లో డిబేట్లు చేసి ఓడిపోయి పారిపోయిన వాళ్ళండి వీళ్ళందరూ.
ఈ ఫోన్ కాల్ ఏంటి వెదవది, మనం కూర్చుందాం.
డైరెక్ట్గా రమ్మనండి
గోపి గోపి మీరు వీళ్ళందరూ మనకు పుట్టిన పాస్టర్లు అంతా కూర్చుంటారు, కూర్చుని పెట్టేద్దాం సార్.
సార్. అదొకటి చెప్తాను చూడండి, ఇర్మియా యాభై రెండో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో ఏముందండి అక్కడ? ఏడో సంవత్సరం, పద్దెనిమిదో సంవత్సరం, ఇరవై మూడో సంవత్సరంలో చెర జరిగిందని చెప్తున్నాడండి ఇర్మియా. ఇక్కడ ఏముందండి? రెండో రాజులు ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏం చెప్తున్నాడు చూడండి. మరియు బబులోను రాజైన నెబుకద్నెజరు ఏలుబడిలో పంతొ పంతొమ్మిదో సంవత్సరం ముందు ఐదవ నెల ఏడవ దినమున రాజు దేశకులకు అధిపతియగు బబులోను రాజు సేవకుడగు నె నెబూజరదాను యెరూషలేమునకు వచ్చి ఏం చేశాడంటే మొత్తం తగలబెట్టేశాడండి.
వాళ్ళకు ఉన్నది అది ఒకటి చేయదు సార్.
అంటే పంతొమ్మిదో సంవత్సరం ఐదో నెలలో మొత్తం తగలబెట్టేశాడు. వీళ్ళందరూ తగలబెట్టేసిన తర్వాత గదెల్య అనే వ్యక్తిని రాజుగా చేశాడండి అక్కడ. రెండు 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 నెలలకే ఈ గదెల్ని గదెల్యాన్ని కూడా చంపేశారు. మిగిలిన వాళ్ళు శేషం మొత్తం అందరూ ఎక్కడ పోయారండి? ఐగుప్తు పారిపోయారండి.
అవును.
ఇర్మియా కాళ్ళు పట్టుకుని అడుగుతాడండి వాళ్ళందరినీ, ఉండండి రా బాబు ఉండండి, ఏవో నేను అడుగుతానంటే ఏవో కూడా పశ్చాత్తాపడ్డాడు, రెండు ఉండండి అంటే మేము ఉండమని కాలుతో తన్నిపోతారండి ఐగుప్తుకి.
నేను ఒక్క ఒక్క లాస్ట్ క్వశ్చన్ సార్, నేను వెళ్ళి పూజ చేయాలి, మీరు బలి పూజ చేద్దరు, మళ్ళీ ఊరు వెళ్ళాలి. విషయం ఏంటంటే ఇప్పుడు వీళ్ళని నడిపించాడు కదా సార్ వీడు, మన ఫౌండర్ ఫౌండర్ పేరు అబ్రహం. అబ్రహం ఇక్కడి నుంచి అక్కడ నడిపించాడు కదా సార్, అది మోషే.
మోసే అండి.
అదే ఎంత దూరం నడిపించాడు సార్?
అది ఎంత నలభై కిలోమీటర్లు అండి అది.
ఎన్నాళ్ళు పట్టింది అడగరా ఒకసారి
నలభై నలభై సంవత్సరాలు పట్టిందండి.
ఎన్నాళ్ళు పట్టిందండి?
చెప్పేశారు.
నలభై సంవత్సరాలు పట్టింది.
ఏ నలభై కిలోమీటర్లకి నలభై సంవత్సరాలు, అదేదో పెద్ద లక్షల కిలోమీటర్లాగా. అందులో చాలామందిని చంపేశాడు దారిలో, తిండి తిప్పలేక. వీళ్ళు పెద్ద అభివృద్ధి, వీళ్ళ పిండాకుడు సార్. అందువలన మీరు ఏంటి సార్ మన కర్మ కాకపోతే చక్కగా ఒక అన్నమయ్య కీర్తన పాడుకుని ప్రశాంతంగా త్యాగరాజ కృతి వింటూ ఎందరో మహానుభావులు అందరికీ వందనము, ఎందరో మహానుభావులు.
అలా చక్కగా స్వామివారి కీర్తన చేసుకుంటూ ఆనందంగా సంతోషంగా జీవించాల్సిన మనం ఈ దరిద్రాన్ని ముట్టుకుని చెప్పి దాని గురించి సమయం ఎంతో కిల్ అయిపోతుంది. అయినప్పటికీ మీరు చక్కగా ఈ యుద్ధంలో పాల్గొనడానికి వచ్చినందుకు స్వామివారి యొక్క తిరుమాల్యాన్ని వేస్తూ ఇదే విధంగా గొర్రెల మీద మీరు యుద్ధం చేస్తూ ఈ గొర్రె దరిద్రం నుంచి రాష్ట్రాన్ని రక్షించాలని కోరుకుంటూ జయోస్తు. జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్. ఆ మాల లోపల పెట్టుకున్నారుగా మిగిలిన పిల్లలే స్వస్తి. ఎవడొస్తాడు రండి. సో కాసుకో. Thank you.